వికారాబాద్ జిల్లా తాండూరు మండలం గౌతపూర్ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సుజాత గౌడ్ వెల్లడించారు. నేడు మంగళవారం చివరి రోజు ప్రచారం అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, ప్రజల కోసం పనిచేస్తున్న మమ్ములను ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తున్నారని, ఈసారి కూడా ఎన్నికల ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. అదేవిధంగా సుజాత గౌడ్ భర్త రాజప్ప గౌడ్ మాట్లాడుతూ, ప్రజలకు వెన్నంటే ఉండి కుల మతాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి కృషి చేశామని అన్నారు. మా హయాంలోనే జిల్లాలోనే గౌతపూర్ గ్రామానికి ఉత్తమ జాతీయ పంచాయతీ అవార్డు దక్కిందని అన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకులను ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తారని తెలిపారు. ఈ నెల 11న జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటు వేసి సుజాత గౌడ్ను గెలిపించాలని ఆయన కోరారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ షబ్బీర్ మాట్లాడుతూ, గ్రామాభివృద్ధి కోసం తీవ్రంగా కృషి చేశామని, మరోసారి అవకాశం కల్పిస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రజల కోసం నిరంతరంగా కృషి చేసే నాయకులను ఎన్నుకోవాలని బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు శకుంతల పేర్కొన్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి సుజాత గౌడ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు.
గతంలో పనిచేసిన నాయకులు మరి జవాబు చెప్పాలి, ఏం అభివృద్ధి చేసిన.
ఏం చేయలేదంట కదా.
గౌతాపూర్ గ్రామ సర్పంచ్ మాజీ సుజాత గౌడ్ నిలబడినందువలన ఆమెను మద్దతు తెలుపుతూ ఉంగరం గుర్తుకు ఓటేయాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంతతో
ఈరోజు గౌతాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈ సుజాత రాజప్ప గౌడ్ గారు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఈరోజు ప్రచారం చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఎస్సీ మూడు వార్డులకు సంబంధించిన, హరిజన వార్డులకు సంబంధించిన మహిళలు, స్త్రీలు, యువకులు, చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా సంపూర్ణ మద్దతుగా ఈరోజు సుజాతమ్మ గౌడ్కు మద్దతు తెలుపుతున్నాము. గతం లోపల కూడా సుజాతమ్మ గౌడు, రాజప్ప గౌడు సర్పంచులు చేసిండ్రు. ఏమైనా కానీ గౌతాపూర్ గ్రామం లోపల డెవలప్మెంటు అంటే అభివృద్ధి జరిగిందంటే వాళ్ళ హయాం లోపలనే జరిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రజల యొక్క నాడిని బట్టి వాళ్ళు వాళ్ళ యొక్క పాలన విధానం అనేది నడిపించారు. గతంలో ఎస్సీలకు సంబంధించిన శ్మశాన వాటికే లేకపోతే ఉన్న గుర్తించి ఆ శ్మశాన వాటికను కేటాయించడం కూడా ఆ ప్రయత్నము పోయినసారి మన రాజప్ప సార్ గారు చేసిండ్రు. అదేవిధంగా 400 కుటుంబాలు ఎస్సీల వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేదు. ఎందుకంటే గతం నుంచి కూడా కొన్ని ఇండ్లు ఇబ్బందిగా ఉన్నందుకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని ఆ ప్రయత్నంతో అడిగితే కూడా అది కూడా ఇది చేయాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రజల యొక్క సౌకర్యాన్ని కూడా ఆయన ప్రజల ఆ కమ్యూనిటీ సౌకర్యం కూడా కల్పించిండు. అదేవిధంగా గ్రామం లోపల సంబంధించిన మైనార్టీ వర్గాలకు సంబంధించిన మసీదు విషయం లోపల ఉన్న అంటే ప్రజల యొక్క మౌలిక వసతులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ యొక్క సౌకర్యాలు, వాళ్ళ యొక్క విధానాలు, వాటిని సాంప్రదాయబద్ధంగా ఆయన వాళ్ళ వాళ్ళ సాంప్రదాయానికి అనుకూలంగా నడిపించినటువంటి, అంటే కులానికి మతానికి విధానం కాకుండా ఒక లౌకికంగా, అంటే అన్ని మతాలకు, అన్ని కులాల వరకు, అన్ని వర్గాల వాళ్ళకు ఆ రకంగా రాజాప్ సార్ న్యాయం చేయడం జరిగింది. అంబేద్కర్ విగ్రహం కూడా, ఎందుకంటే ఈ గ్రామం లోపల చదువుకున్నటువంటి యువకులు చాలామంది ఉన్నారు, ఒక విగ్రహం లేదు, ఏమి లేదు. ఎందుకంటే జాతీయ నాయకులది కూడా వాళ్ళు ప్రతి సంవత్సరము వర్ధంతి, జయంతి జరుపుకుంటే కూడా కనీసం వాళ్ళని స్మరించుకుంటూ దేశ నాయకులు దేని గురించి పాటుపడ్డారు, ఈ రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గురించి కూడా ఆ ప్రయత్నంలో భాగంగా చేస్తుంటే కూడా అప్పట్లో కొంతమంది దుష్టశక్తులు, మేము పెద్దలం ఉన్నాము, మాకు చెప్పకుండా మీరే ఎందుకు చేస్తున్నారు అంటే అని చెప్పి కొంచెము మాకు డిస్టర్బ్ చేయడం జరిగింది. దానికి పోలీస్ కేసులు కూడా పెట్టడానికి ప్రయత్నం చేసిండ్రు, కానీ అవన్నిటిని విఫలం చేసి అంబేద్కర్ విగ్రహాన్ని మరి యువకులతోని అందరితో కలిసి రాజాప్ సార్ చేయడం జరిగింది. మసీద్ విషయంలో కూడా సహకరించి మసీద్ నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనుషులకు సంబంధించింది ఒకటేసారి అన్ని తీరుతాయంటే తీరలేవు. ఏ రాష్ట్రం లోపలైనా కానీ, ఏ గ్రామం లోపల అయినా కానీ వివిధ సమస్యలు ఉంటాయి. స్టెప్ బై స్టెప్ అంటే ఒకటి తర్వాత ఒకటి ఆ రకంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. గతము అంటే ఆయన యొక్క 1980 కన్నా పూర్వం అంటే 87 తర్వాత ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం లోపల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. జీవితం లోపల పేద వర్గం నుంచి వచ్చినటువంటి మన గౌడ్సాబ్ రాజప్ప సారు అన్ని బాధలు అంటే తన కష్టం అనేది తోటి వారిని కూడా గుర్తించి నా బాధ అతని బాధ అనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఆ రకంగా నడిచినందుకే 2 సార్లు వైస్ ఎంపీపీ చేసిండు, సర్పంచ్ చేసిండు, ఎంపీటీసీ చేసిండు, వాళ్ళ భార్య సుజాతమ్మ గారు కూడా సర్పంచ్ చేసి. ఎందుకంటే ఆయన యొక్క అభ్యుదయ భావాలు, ప్రగతిశీలమైనటువంటి భావాలు, ఆ విధానాలు, ఆ యొక్క సేవా దృక్పథం ఉన్నందుకే ఆయన ఎప్పుడు కూడా ఓడిపోవడం అనేది జరగలేదు. అందుకే ఈరోజు ఆ విధానం అంటే అటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి గ్రామం లోపల ఎవరు లేరు. ఎందుకంటే ఒక మసీదు కడదామంటే డిస్టర్బ్ చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు, ఒక అంబేద్కర్ బొమ్మ పెడదామంటే కొంతమంది ఇది ఉన్నారు. ఏ డెవలప్ ఉన్నా ఆటంకమే చేసిండ్రు, అభివృద్ధి నిరోధకులుగా తయారయ్యారు. ఈరోజు అటువంటి వాళ్ళే వాళ్ళకు మద్దతు తెలుపుతున్నారు. అంతేకాదు, గ్రామం లోపల తాండూరుకు 3 కిలోమీటర్ల దగ్గర ఉన్నటువంటి గౌతాపూర్ గ్రామం లోపల కూడా ఫైనాన్స్ల నుంచి చాలామందికి బీసీల లోపల, ఎస్సీల లోపల వాళ్ళకు 5 ఎకరాలు కానీ 10 ఎకరాలు కానీ ఉపాధి కల్పనకు సంబంధించిన భూములు లేవు, ఏం లేవు. పొద్దస్థానం కూలీనాలు చేసే రెక్కలపై ఆధారపడి బతుకుతున్నారు. వాళ్ళు ఆ ఆధారంతోనే 5 రూపాయల 10 రూపాయల ఇంట్రెస్ట్ తీసుకొని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు ఈరోజు.
అది కూడా మేమంతా చర్చించి ఒక అందరి అభిప్రాయంతో రాజాప్ సార్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రభుత్వ పరంగా రిజిస్ట్రేషన్ చేసి 100కి 1 రూపాయి చొప్పున ఒక ఫైనాన్స్ ఏర్పాటు చేసి ఆ రకంగా మనోళ్ళను అభివృద్ధి చేద్దాం. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలు ఏవైతున్నాయో, వడ్డీ లేని రుణాలు ఉన్నాయి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి రుణాలు ఉన్నాయి, బీసీ కార్పొరేషన్ నుంచి రుణాలు ఉన్నాయి. ఇతని గెలిచిందంటే ఆ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కలెక్టర్ నుంచి ఆ రకంగా అన్ని రకాలుగా తీసుకురావడానికి ఆయనకు అవగాహన ఉన్నది. ఆ విధానాలు, ఆ సిద్ధాంతాలు ఆయనకు ఉన్నాయి కాబట్టి ఆయనకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నాము. ఇంకో విషయం ఏంటంటే 2001 తర్వాత 2011 తర్వాత గ్రామం లోపల ఎస్సీలకు సంబంధించింది 350 పైన ఓటర్లు ఉన్నారు. అందులోపల కేవలం 9 మంది మగవాళ్ళు, 8 మంది ఆడవాళ్ళు అంటని చెప్పి సెన్సేషన్ రిపోర్ట్ లోపల తప్పుడు రికార్డు తీసుకున్నారు. దానికి రాజప్ప సార్ 2018లో సర్పంచ్గా ఉన్నప్పుడు నేను కొంతమంది యువకులం అందరం కలిసి రాష్ట్ర హైకోర్టుకు పోయి హైకోర్టు డైరెక్షన్ నుంచి 3 వార్డు నంబర్లు మేము గెలిపించుకోవడం జరిగింది. కానీ ఈసారి ఆ అవకాశం లేదు, సహకరించారు వాళ్ళు కూడా. కానీ కాకపోతే ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు అది మాకు వార్డు నంబర్ కూడా లేకపోయింది. అందుకే 6వ వార్డు నుంచి మేము ఎస్సీ వాడ ప్రతినిధిగా ఒక 6వ వార్డు మేతరి లావణ్యను నిలబెట్టడం జరిగింది. ఆమెకు కూడా సంపూర్ణ మద్దతు బీసీలు కానీ మా ఎస్సీలు కానీ ఆ రకంగా చేస్తున్నాము మద్దతు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల లోపల మొత్తం మీద వెనుకబడినటువంటి కులాల వాళ్ళమందరం కూడా సంపూర్ణమైన మద్దతుతోని ఈ సుజాతమ్మ రాజప్ప గౌడ్కు మాత్రము మద్దతు తెలుపుతున్నాము. ఆయన భారీ మెజార్టీతో గెలిపించి ఈరోజు మా యొక్క సమస్యలను పరిష్కారం చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
మరి గ్రామాలు బలోపేతం జరుగుతున్న ఈ ఎన్నికలలో భాగంగా మరి మనం ఫస్ట్ మొదటి దఫాగా మా యొక్క గ్రామ పంచాయతీ ఎన్నిక జరుగుతూ ఉంది. అందులో మరి మా యొక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈడిగి సుజాత గౌడ్ గారిని బీసీ మహిళగా గుర్తించడం జరిగింది. మరి ఆమెకు పూర్తి మద్దతుగా మరి గ్రామంలో ఎన్నో రకాల సమస్యలు పరిష్కారం చేసుకుంటూ మరి గతంలో చేసినా కూడా ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, వాటిని అన్నిటి కూడా భవిష్యత్తులో చేస్తామని ప్రజలకు అందరికీ తెలియజేసి మేము ఈ రోజు ఇన్ని రోజులు ఏదైతే క్యాంపెయిన్ ఏదైతే చేసినామో ప్రజలకు అందరికీ కూడా ప్రతి ఒక్కటి కూడా మేము వివరించడం జరిగింది. ఆ వివరణతోటి మేము పూర్తి మద్దతు మాకు ప్రజల ద్వారా ఉంటుందని ఈ యొక్క వేదిక ద్వారా మేము ఆశిస్తూ ఉన్నాం. ప్రజలకు, మా యొక్క గ్రామ ప్రజలకు ఎక్కడ కూడా వాళ్ళ మనోభావాలు కానీ వ్యక్తిగతంగా కానీ ఎక్కడ కూడా వాళ్ళకు బాగా ఇబ్బంది పడకుండా భవిష్యత్తులో 5 సంవత్సరాలు వాళ్ళని ఖచ్చితంగా మా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాం. ఇచ్చిన ఏ హామీ ఒక్కటి కూడా నెరవేరకుండా ఉండే ప్రసక్తే లేదు. అహర్నిశలు మా ప్రజల కోసం కష్టపడతాం. ఇక్కడ ఉన్న మా యొక్క ప్రతి ఒక్క కార్యకర్త కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కానీ, మిగతా యువ నాయకులు, సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మరి కష్టపడతా ఉన్నారు. ఆమె పూర్తి మద్దతు ఇచ్చి మా యొక్క 10 వార్డు మెంబర్లు, మా యొక్క సర్పంచ్ను గెలిపించుకుంటాం. మా యొక్క బీఆర్ఎస్ పార్టీ యొక్క సత్తా ఏందో కూడా మేము తెలియజేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। 10 नंबर वार्ड श्रीनिवास कॉलोनी गोपनपल्ली और बाकी के लोगों से, माइनॉरिटी से मेरी अपील है, माइनॉरिटीज और हिंदू भाइयों से मेरी अपील है। इससे पहले 5 साल हमारे वालदा उप सरपंच थे। गौतमपुर और गोपनपल्ली के लिए हम लोग अच्छा डेवलपमेंट करें। हमारे नेशनल अवार्ड आया, फर्स्ट और सेकंड हमारे कुछ आया। विकाराबाद डिस्ट्रिक्ट में फर्स्ट और सेकंड दो भी अवार्ड हमारे गौतमपुर को आए। इससे पहले हम लोग काम करें, हमारे वालदा 4 बार काम करे और 95 से लेकर मैं 2000 तक मैं भी काम करा। अब मेरे बच्चों को समीर अहमद को ठहरा करूँ 10 नंबर वार्ड से। मैं गौतमपुर गोपनपल्ली के आवाम से मैं अदबन गुजारिश कर रहा हूँ कि आइंदा आपके गांव को और आपके कॉलोनी को, वार्ड को डेवलपमेंट होना है तो समीर अहमद को अच्छी मेजॉरिटी से जिताओ। हमारे समीर अहमद का गैस का चूल्हा है, हमारे ई सुजाता गौड़ मैडम है और उनका निशान छल्ला है। इनको अच्छी मेजॉरिटी से जिता के अगर पब्लिक अगर हमारे उनकी दुआओं में अगर हमारे मेजॉरिटी से जीता है ना तो आइंदा अच्छा डेवलपमेंट करते बोल के मैं हमारे बच्चे की तरफ से, मैडम की तरफ से मैं वादा करता हूँ। इनके दोनों की तरफ से हम जिम्मेदारी लेके इंशाल्लाह हम लोग आगे काम करेंगे और गौतमपुर और गोपनपल्ली को फिर तेलंगाना में नंबर 1 ग्राम पंचायत बनाएंगे और हम फिर अवार्ड लेंगे। और हमारे इससे पहले भी राजा गौड़ सरपंच साहब थे, हमारे मस्जिद के लिए उन्होंने जो वादा करे थे वो भी करे। और मुसलमानों के लिए हमारा कब्रिस्तान नहीं है और गोपनपल्ली में भी एक हनुमान मंदिर है, बोले उसको भी उन्होंने जो कुछ काम है उसको भी कंप्लीट करते बोले। और हिंदू भाइयों के लिए भी गोपनपल्ली में कब्रिस्तान के लिए वो ज़मीन नहीं है, ज़मीन उन्होंने दिलाने का वादा करे। और अब जितने भी वादे पहले करे थे वो भी कर चुके हैं। अब नेक्स्ट अगर हमारे मैडम को जिताए तो पूरे वादे करते बोल के हमारे समीर अहमद सुजाता मैडम की तरफ से हम लोग जिम्मेदारी लेते हुए हम लोग पूरे सीनियर लीडर्स हैं, माइनॉरिटी लीडर्स हैं, हम लोग अपन गुजारिश कर रहे हैं गौतमपुर गोपनपल्ली से अच्छी मेजॉरिटी से जिताओ समीर अहमद को और सुजाता मैडम को। आपके जितने भी जो भी प्रॉब्लम है और मेन कंडीशंस हमारे सरपंच साहब के वादे हैं और पानी, फिल्टर पानी 5 रुपये में बॉटल पानी देने का वादा है और 1% इंटरेस्ट से हमारे सरपंच साहब वादा करे 50 लाख रुपए रख के फाइनेंस रजिस्टर फाइनेंस करके जो बैकवर्ड एरिया है, तकरीबन लेबर एरिया है, यहाँ तकरीबन लोग फाइनेंस से 20 रुपये 10 रुपये इंटरेस्ट से तकरीबन उन लोग पब्लिक को लूट ले रहे और उनके हम लोग अच्छा है कानूनी तौर पे 1% हिसाब से हम लोग 50 लाख रुपए डिपॉजिट करके फाइनेंस चलाएंगे, हमारे साहब का वादा है। और औरत बच्ची पैदा है तो 2500 रुपये देंगे और उनको एक किट देंगे जिस दिन बच्ची पैदा हुई उस दिन। और कोई भी अगर मरे गैर में और मुसलमानों में तो हमारे सरपंच साहब 5000 देने का वादा करे और इससे पहले भी हम लोग 5000 दे रहे थे, अभी भी 5000 देंगे।
और ये हमारा ये कंटिन्यू स्कीम रहेगी फिर 5 साल। और जितने भी 50 लाख रुपए हम डिपॉजिट करके फाइनेंस को आवाम के लिए रखेंगे, जिस जिसको ज़रूरत है उनको हम कम से कम इंटरेस्ट से, हमारे सरपंच साहब का वादा है ये, हम लोग वो पूरे वादों को कंप्लीट करते। सीसी रोड है, ड्रेनेज है, जितने भी गांव में प्रॉब्लम है वो प्रॉब्लम पूरी सॉल्व करते। हम मैडम जिम्मेदारी लिए, हमारे सरपंच साहब भी इससे पहले करे, हमारे मैडम भी करे, उनका अच्छा तजुर्बा है। 87 से करते आ रहे हैं इंचार्ज सरपंच, सरपंच, उप सरपंच और मंडल एमपीपी, तो हम लोग करते बोल के मैं उम्मीद करता हूँ हमारे एक अच्छे मेजॉरिटी से मेरे समीर अहमद को जीता बोल के, हमारे मैडम को छल्ले का निशान है जीता बोल के आवाम से मैं अपील करता हूँ। मेरी बात को मैं यहीं ख़त्म करता हूँ। शुक्रिया। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
మేము గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ సుజాత గౌడ్ గారు అభ్యర్థిగా నిలవడం జరిగింది. మా మైనార్టీస్ గురించి BC colony, SC colony, Gopanpally ప్రతి ఒక్కటి కూడా సమస్యలు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంతకు ముందు గతంలో కూడా మన గ్రామానికి మంచిగా అభివృద్ధి చేశారు. ఇప్పుడు కూడా మెయిన్ ముఖ్యం ఏమంటే మైనార్టీస్కు శ్మశాన వాటిక లేదు. అందరికీ తెలుసు, గ్రామంలో పెద్దలకు చిన్నలకు అందరికీ తెలుసు. మా సమస్య 4 సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాం. మా బాధ ఏంటో మాకే తెలుసు. ఎందుకంటే ఒక్కొక్కటి చచ్చిపోతే వర్షాకాలం సావు వస్తుంది, ఎండాకాలం సావు వస్తుంది, ఎప్పుడైనా సావు రావచ్చు. వర్షాకాలం చచ్చిపోతే జేసీబీ కూడా ఒకసారి చెవులో బోర్లో పడే సమయం కూడా ఉండే. కాకపోతే ఏదో మేము బతికిపోయినాము. కాబట్టి మేము ఇటువంటి కార్యక్రమాన్ని సర్పంచ్ సాబ్కు విన్నవించడం జరిగింది. మా షబ్బీర్ భాయ్ కూడా మా గౌతాపూర్ గ్రామానికి మస్తు కష్టపడి ఉప సర్పంచ్ ఉన్నందున ఇప్పుడు కూడా మా శ్మశాన వాటిక మస్జిద్ ముంగలి కొంచెం కాలువ ఉంది, నీళ్ళు పోనీకి, అది కూడా లేదు, అది కూడా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇదే మంచిగా డెవలప్ చేస్తారని మేము అందరం కలిసి ఏకధాటిగా మా షబ్బీర్ భాయ్కి ఉంగరం గుర్తుకి సపోర్ట్ చేస్తున్నాం.
గౌతాపూర్ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా
జర వేరే వాళ్ళు మాట్లాడకండి.
చేస్తున్నాము. మా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం కావున గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
రేపు 11 తారీఖు నాడు జరగబోయే స్థానిక సంస్థలో భాగంగా మన గౌతాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. వాటిలో గ్రామ పంచాయతీ తరపున శ్రీమతి సుజాత గౌడ్ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి వారి యొక్క అమూల్య గుర్తైనటువంటి ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటేసి మీరందరూ కూడా ఆమెను దీవించాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా గ్రామంలో గతంలో నేను కూడా సర్పంచ్గా పదవి నిర్వహించడం జరిగింది. మరియు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసినాం. కాబట్టి మేము ప్రజల ముందుకు ఎందుకు వస్తున్నాము అంటే అభివృద్ధి చేసినాం కాబట్టి ప్రజల ఆశీస్సులు మేము కోరుతున్నాం. అంతేగాని మళ్ళీ మళ్ళీ ఇలా పడుతున్నారు, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారా అనేది కాదు.
సేవ చేసే గుణం మాకున్నది, ప్రజాసేవ చేస్తున్నాం. కాబట్టి మేము అందరం కూడా మూకుమ్మడిగా అందరూ కూడా అన్ని కులాలు అన్ని వర్గాల వారు కూడా ఏకమై ఈరోజు మేమందరం కూడా సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి సుజాత గౌడ్ గారిని నిలబెట్టడం జరిగింది. అంతేకాకుండా నేను గతంలో గ్రామ పంచాయతీకి 1987 నుండి కూడా సేవలు అందించుకుంటూ ఉప సర్పంచ్గా, ఇన్ఛార్జ్ సర్పంచ్గా, ఎంపీటీసీగా మరియు సర్పంచ్గా మరియు అదేవిధంగా ఈమె కూడా గతంలో సర్పంచ్గా విధులు నిర్వహించి వారికి ఉన్న అనుభవంతో గౌతాపూర్ గ్రామాన్ని మంచి దారిన తీసుకెళ్తాము. ప్రజల మద్దతు కూడా అందుకే మాకు ఉన్నది. ఈరోజు మేమందరం కూడా అన్ని వర్గాలతోటి ముందుకు రావడం వల్ల ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతూ మాకు 10 వార్డులతో పాటు సుజాత గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను చేసినటువంటి అభివృద్ధిలో భాగంగా నాకు జాతీయ స్థాయి పంచాయత్ రాజ్ అవార్డు కూడా గౌతాపూర్కు తీసుకురావడం గర్వకారణంగా చెప్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి చేస్తే కానీ అవార్డులు రావు. గతంలో కూడా నాయకులందరూ కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. గత నాయకులు ఏం చేసిండ్రో గౌతాపూర్కు ఒక్క ముక్కలో చెప్పాలి. ఒక్క ముక్కనైనా చెప్తే నేను వాళ్ళకి ముందుకు వచ్చేసి జవాబు చెప్తాను. విద్యా వ్యవస్థను ఏమన్నా బాగు చేసిండ్రా, మంచినీటి సౌకర్యాన్ని బాగు చేసిండ్రా, వీధి లైట్లు చేసిండ్రా, రోడ్లు వేసిండ్రా, ఇంకేమన్నా చేసిండ్రో గతంలో పనిచేసిన నాయకులు వారు చెప్తే బాగుంటుంది. మేము పని చేసినాం కాబట్టి మేము ప్రజల ముందుకు వెళ్ళినాం ఈరోజు. కాబట్టి ఎంతో మంది మూకుమ్మడిగా ఒకటై దౌర్జన్యం చేసే విధంగా ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలలో వాళ్ళు దౌర్జన్యకారులుగా వ్యవహరిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. సామరస్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అందరికీ హక్కు ఉంటుంది కాబట్టి అందరూ కూడా పోటీ పడాలి. అందరూ కూడా ప్రజల మద్దతు కోరి సర్పంచ్గా ఎన్నికైతే బాగుంటుంది. కానీ దౌర్జన్యంతో మరియు అన్ని కులాల వాళ్ళు ఒకటై, అన్ని కుటుంబాలు ఒకటై దౌర్జన్యంతో చేస్తే అది మంచి పద్ధతి కాదు, గ్రామానికి కూడా శ్రేయస్కరం కాదు. అన్ని వర్గాలు అన్ని కులాల వారు ఏకమై అందరూ కూడా ఉంటే ఈరోజు గ్రామ పంచాయతీ సవ్యంగా జరుగుతుంది. కాబట్టి ఏక కులం వాళ్ళు ఏకవర్గం వాళ్ళు కలిసి చేస్తే భవిష్యత్తులో గ్రామ పంచాయతీకి మంచిగా లేకుంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి నేను గతంలో ఎస్సీలకు శ్మశాన వాటిక చేయడం జరిగింది. మరి అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం తీసుకురావడం జరిగింది, కమ్యూనిటీ హాల్ పూర్తి చేయడం జరిగింది. మరి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ కూడా పూర్తి చేయడం జరిగింది. మరియు అదేవిధంగా మైనార్టీలకు మసీదు నిర్మాణం కోసం శాయశక్తులు కృషి చేయడం, మరియు అదేవిధంగా మరి మల్లికార్జున టెంపుల్ అసంపూర్తిగా ఉంటే అది దాన్ని పూర్తి చేయడానికి ప్రజల సహకారంతో, మరి ముఖ్యంగా యువకులైనటువంటి నాయకులందరితోటి సహకారం తీసుకొని దాన్ని పూర్తి చేయడం, మరి అందరి కూడా సహకారం అందించేసి అది కూడా పూర్తి చేయడం జరిగింది. నేను పని చేసిన కాబట్టి పని మాత్రమే చెప్తా, ఇతర మాటలు నేను చెప్పను. కాబట్టి ప్రజలందరూ కూడా నాకు మద్దతు ఉన్నది కాబట్టి ఈరోజు సుజాత గౌడ్ గారిని నిలబెట్టడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ అభ్యర్థిని మీరు అందరూ కూడా సమర్థించి వారికి మద్దతు ఇచ్చేసి మంచి మెజార్టీతోటి గెలిపించాలి. ఇంకా కూడా నేను ఇప్పుడు చేయబోయే కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా గోపన్పల్లి గ్రామంలో బీసీలకు శ్మశాన వాటిక స్థలం లేదు. వాటిని సంపూర్ణంగా నేను మా పీరియడ్లో మేము పూర్తి చేస్తామని సుజాత తరఫున మేము కోరుతున్నాం. మరి అదేవిధంగా మైనార్టీలకు గౌతాపూర్లో శ్మశాన వాటికకు స్థలం లేక చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. నేను గతం నుండి ప్రయత్నం చేస్తూ ఉన్నాను, అదే మధ్యలో ఆగిపోయింది. కంపల్సరిగా మైనార్టీలందరికీ కూడా శ్మశాన వాటిక స్థలాన్ని తప్పకుండా పూర్తి చేయించే బాధ్యత సుజాత గౌడ్ ద్వారా మనం తీసుకుంటామని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇంకా ఆర్ఓ ప్లాంట్ కానీ, ఒక పావులా వడ్డీ, అది రూపాయి వడ్డీ విధానాన్ని కానీ మా వెంకటేష్ చెప్పినట్లు అన్నీ కూడా పూర్తి చేసేసి మరి గ్రామాన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వస్తానని ఈ సందర్భంగా సుజాత గౌడ్ గారి ద్వారా మేము హామీ ఇస్తున్నాం. వారిని పూర్తి చేయించే బాధ్యత పూర్తిగా మేమందరం నాయకులమందరం, వేదిక పైన ఉన్న నాయకులమందరం కూడా తీసుకుంటాం. ఏది జరగకపోయినా అందరూ కూడా ప్రజలు ఎదిరించి మమ్మల్ని అడిగే అధికారం వాళ్ళకు ఉన్నది కాబట్టి మీరు ఓటేయండి, సుజాత గౌడ్ గారిని గెలిపించండి. మీరు ప్రజలు మాకు మద్దతు ఇచ్చేసి మీరు అడిగే అధికారం కూడా మాకున్నది, మీకున్నది కాబట్టి మీరు అందరూ కూడా మంచి మద్దతు ఇచ్చేసి ఉంగరం గుర్తుకు ఓటేసి సుజాత గౌడ్ని గారిని గెలిపించాలని కోరుతున్నాను.